పాచిపెంట, సాలూరు మండలాలు ఇవన్నీ గిరిశిఖర గ్రామాలు, అంటే గిరిజన గ్రామాలు. విజయనగరం జిల్లాలు ఏజెన్సీ ఏరియాల్లో కష్టాలన్నమాట ఇవి. ఆశ, ఆ పేరు ఆశ అనుకోండి, ఆశా కార్యకర్త. ఆమెకి తీవ్రమైన విరోచనాలు, వాంతులు, జ్వరంతో బాధపడుతుంది ఆశా కార్యకర్త. ఏదోలాగా దగ్గరలో ఆసుపత్రి లేదు, కనీసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం PHC కూడా లేదు, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కూడా లేకపోతే డోలీలో వేసుకుని ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులు కలిసి వేరే చోటికి తీసుకువెళ్ళి ఆసుపత్రిలో చేర్చి చికిత్స చేశారు. ఇప్పుడు ఆమె బయటపడింది ప్రాణాలతో. ఇది ఆమె ఒక్కటి కాదు, వర్షాలతో ప్రారంభమైంది కాబట్టి ఇక ప్రతి గ్రామంలో ఇలాంటి సంఘటనలు చాలా చోటు చేసుకుంటాయి. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డోలీల మూత మేము ఆపగలిగాం, మేము ఇక్కడ రోడ్లు వేసాం, ఏడాది కాలంలో మేమెంతో చేసాం, నేను చాలా అద్భుతంగా చేసాం మా కూటమి ప్రభుత్వం అని చెప్పే లీడరు ఎక్కడ నిద్రపోతున్నారు? వెళ్ళరా? తొలి అడుగు సుపరిపాలన గడప గడపకి వెళ్తున్నారు కదా. పైగా ఆంధ్రజ్యోతిలో చూశా, మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారికి ఎవరికో మహిళలు హారతి బట్టి స్వాగతం పలికారట. అసలు ఏ రాజకీయ నాయకులకైనా ఎవరైనా హారతి ఎందుకు పడతారు? ఎందుకు పడతారు? ఏం చేశారని పడతారు? మాకు సంబంధించి నేను చాలా రోజుల క్రితం ఎన్నికలకు ముందు అనుకుంటా, అనిల్ కుమార్ యాదవ్ గారు నరసరావుపేట దగ్గర జొన్నలగడ్డ గ్రామానికి వెళ్తే ఈ ఆయన వర్గానికి సంబంధించిన వాళ్ళు స్వాగతాలు పలుకుతూ బొట్టు పెట్టిస్తూ ఉంటే ఆయనకి ఎందుకు పెట్టాలి మనం అంటే మన బంధువులు కూడా లేదు లేదు పెట్టాలన్నారు, అదన్నారు ఇదన్నారు అన్నారు. అసలు ఓటమి అంటే ముందు అతనితోనే ప్రారంభమవుతుంది వైఎస్ఆర్సీపీకి అని చెప్పాం. ఎక్కడి నుంచో ఒక అతన్ని తీసుకొచ్చి మన నెత్తిని రుద్దుతారా అని. అదే జరిగింది కదా. ఇప్పుడు ఆ హారతి సంఘటన గుర్తొచ్చిందనమాట. మహిళలు హారతి పట్టారు అనగానే అప్పట్లో ఇలానే హారతులు పట్టిన సంఘటనలు ఉన్నాయని. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ సాలూరు, పాచిపెంట ఈ నియోజకవర్గాలన్నీ ఆమెవే, ఆ మంత్రి గారివే. మరి డోలీల మూత ఆగిందా? ఈ ఆశా కార్యకర్త అంటే బతికింది. అందరూ ఇలా బతకాలని ఏమన్నా అదృష్టం ఉండాలి కదా. లేకపోతే జ్వరం వస్తే ఒక టాబ్లెట్ ఇచ్చే దిక్కు లేక మనం జనరల్గా హాస్పిటల్కి వెళ్ళక ముందే డోలోలు వేసేసుకుంటాం. ఈ డోలీల బదులుగా డోలోలు అన్న పంపిణీ చేయలేని దుస్థితిలో ఉన్నారా?
జయప్రకాష్ నారాయణ గారు కలెక్టర్గా పనిచేసినప్పుడు ఆ తర్వాత తన అనుభవాలు పంచుకున్నప్పుడు కొన్ని విషయాలు చెప్పారు. మీరు వైద్య వ్యవస్థకి చాలా పెట్టండి, ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతో కూడా లేదు. మనకున్న పిహెచ్సిల్లోనే స్టెరిలైజ్ చేసిన ఇంజెక్షన్స్, సారీ బ్లేడ్లు కనుక ఇస్తే 90% జబ్బులన్నింటినీ వీళ్ళు కంట్రోల్ చేయగలరు. పిహెచ్సిల్లో సరైన ట్రైనింగ్ ఇస్తే కోట్లు కోట్లు ఖర్చు పెట్టక్కర్లా, మీరు కొద్దిగా ఇవ్వండి అని చెప్పాడు అనమాట ఆయన. కనీసము అలాంటి అనుభవజ్ఞుల సలహాలైనా తీసుకోవచ్చు కదా ఖర్చు పెట్టలేము అన్నప్పుడు. డోలీల మోతలను మీరు ఎటు ఆపలేరు, రోడ్లు వేయలేరు, వాహనాలు తీసుకురాలేరు, ఏ ప్రభుత్వం అయినా కూడా ఇవి చేయొచ్చు కదా. డోలోలు కూడా సరఫరా చేయలేరా? ఇది మన ప్రభుత్వాల తీరు. ఇంటింటికి టీడీపీ లేదంటే కూటమి సుపరిపాలన తొలి ఏడాది. ఎందుకు ఈ ప్రభుత్వాన్ని ఎలా విమర్శించాలి అంటే అతనికంటే గనుడు అని చెప్పాం కదా మనం, చెప్పారు కాబట్టి. ఆ ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది అన్నది అందరూ చూశారు. ఈ ప్రభుత్వ హయాంలో ఇంకా గొప్పగా జరగాలి కదా. మరి గొప్పగా జరగాలంటే అంతకన్నా ఎక్కువ కష్టాలు అనుభవించాలనా? కాదు కదా. మీ మీద అంచనాలు ఉన్నాయి, వాటిని నెరబెట్టుకోండి అని. ఆ పేపర్ చూస్తే సుపరిపాలన అనేది అద్భుతంగా ఉంది, హారతులు పడుతున్నారని రాస్తున్నారు. మరి డోలీల వేదన ఎవరు తీరుస్తారు? ఇవి మా బతుకులు తెల్లారేవి కాదు, ఏ నాయకుడు వచ్చినా అని మామూలు నిర్వేదం ప్రకటించకండి. ఎన్నికల ముందు మీరేం చెప్పారు వాటిని నిలబెట్టుకోండి సార్. డిప్యూటీ సీఎం గారు ఆ రోజున బిల్డప్లు ఇస్తూ తిరగడం కాదు, ఈ రోజున రండి. మిమ్మల్ని ఎందుకంటే మీరే కదా మరి. నేనున్నాను ఈ రోజున, ఈ కూటమిని నేను నిలబెడతాను, నేను చెప్తున్నాను వైఎస్ఆర్సీపీకి రాదు అని. వారు రారు, మీరు వచ్చారు, మీరు రాబోయే 30 ఏళ్ళు ఉండండి, వీళ్ళ కష్టాలు తీర్చండి, తీర్చండి.